హాయ్ చెప్పు. ఇలా ఎక్కడికి వెళ్తున్నారు? ఆ? పర్ఫార్మెన్స్ కా? ఉమ్. ఏం డాన్స్ నీది?
రాము.
బొంబాయికి రానువా? ఓకే. విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి ఆగస్టు పదిహేను సెలబ్రేషన్స్ మాకు ఇక్కడ అమెరికాలో జరిగినాయండి. దాని గురించే ప్రోగ్రాము. ఆ, మన ఆగస్టు పదిహేను ఇండియాలో చాలా బాగా సెలబ్రేషన్స్ చేశారు కదండి. ఇక్కడ అమెరికాలో కూడా ఎంత బాగా సెలబ్రేషన్ చేశారు, ఎక్కడ చేశారు, ఇవన్నీ మీకు చూపించేస్తాను. ఇదిగో వచ్చేసామండి. దీని పేరు సబ్రమాన్ అని అంటారు. షో ప్లేస్ అండి. ఇక్కడే అన్ని ప్రోగ్రామ్స్ దాదాపుగా ఇండియాకి సంబంధించినవి కూడా కొన్ని ఈవెంట్స్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దీంట్లోనే జంప్ షో అన్ని జరుగుతుంటాయి అన్నమాట. ఇదిగో లోపల చూడండి. ఇప్పుడు ఆ పాప చెప్పింది కదా, కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంక ఇట్లాగా లోపలికి వచ్చేసామన్నమాట. ఆ పిల్ల తను వచ్చేసి మా ఫ్రెండ్ విజయ వాళ్ళ పాప అండి, తను చైత్ర. ఆ తన డాన్స్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట ఇక్కడ. అందుకని వాళ్ళతో పాటు వచ్చామన్నమాట మేము కూడా. ఆ ఇదిగోండి India day, India day arrow మార్కులు వేశారు. ఇప్పుడు ఈ యారో మార్కులను చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. అక్కడ వచ్చేసి ఆ ప్లేస్ లో ఉంటదన్నమాట ఇండియా డే సెలబ్రేషను. ఆగస్టు పదిహేను ఎప్పుడెప్పుడు వచ్చిద్దా ఇవన్నీ సెలబ్రేషన్స్ అసలు చ- ఎంత బాగా చేస్తారో తెలుసా అండి ఇక్కడ. అసలు ఇదిగో డెట్రాయిడ్ ఇక్కడ బాగా టీవీ లాగా పెట్టేసేసి బాగా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారండి చక్కగా. అసలు ఎంతమంది పిల్లలు వచ్చారో తెలుసా అండి ఈ ప్రోగ్రామ్కి. డాన్స్ పాపం ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారో కానీ మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే ఒక ఎన్ని ట్వంటీ డేస్ నుంచి డాన్స్ నేర్చుకుంటూ ఉందంట. ఇదిగోండి welcome India day twenty twenty five. ఇప్పుడు దీని లోపల చాలా పెద్దదండి ప్లేసు. చూడండి ఎలా ఉందో. అసలు మనకి ఎంట్రన్స్ లోనే మనకి విఘ్నేశ్వరుడు ఎదురయ్యాడండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ ప్రోగ్రామ్ చక్కగా జరిగిపోయిందండి నిజంగా. అసలు ఆయనకు కూడా చూడండి మన జాతీయ రంగు ఎలా వేశారో, గ్రీను, ఆరెంజ్, రెడ్, ఆ చాలా బాగా అలంకరణ చేశారు కదా. ఇదిగోండి మన జాతీయ పతాకంలో ఉన్న కలర్స్ అన్ని ఇక్కడ ఇలా పెట్టి అరేంజ్ చేశారనమాట. చాలా బాగున్నాడు వినాయకుడు. ఇదిగోండి అందరు వచ్చేసారనమాట ఇట్లాగా.
So thank you for including us. Celebrate the day.
Thank you so much. Give a big round of applause to Rosemary. And I would like to invite our local Novi City Council member, Lady Priya Gurukunti, City of Novi City Council.
Thank you so much. I just wanted to say, you know, first of all, namaste to everyone. Are you all enjoying the show?
Louder, please. It's, it's an amazing day. So I am Priya Gurumurthy and I serve the wonderful city of Novi as a council member.
మేము వచ్చేసరికి స్పీచ్ లాగా ఇచ్చి ఎవరిని ఇన్వైట్ చేశారండి ఇక్కడ అమెరికన్స్ వాళ్ళలో పెద్దవాళ్ళని. వాళ్ళ చేత స్పీచ్ ఇప్పిస్తా ఉన్నారనమాట. ఈ లోపల ఈ పక్కన ఏవో పెడితే ఏంటా అని చెప్పి వచ్చి చూస్తే అసలు నాకైతే భలే అద్భుతంగా అనిపించింది. అసలు చూడండి కృష్ణ రాధ, ఈ రోజు మర్చిపోయానండో ఈ కృష్ణాష్టమి కూడా అండి మాకు ఇక్కడ. ఆ ఇదే రోజు సాటర్డే రోజు అండ్ ఆ కృష్ణాష్టమి ఈవెంట్ కూడా ఈవినింగ్ జరిగిందనమాట. అవి కూడా నేను వీడియోస్ తీశాను, మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఆ వచ్చే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అన్నీ చూస్తూ ఉండండి. చాలా బాగా జరిగినాయి ప్రోగ్రామ్స్. చూడండి ఇక్కడ అన్ని దేవుడి పటాలు పెట్టారనమాట. ఇవన్నీ సేల్స్ ఏనమాట, మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. త్వరలో వినాయకుడిది పండగ కూడా వస్తుంది కదండి, వినాయక చవితి. అందుకని వినాయకుడి విగ్రహాలు కూడా చాలా పెట్టారనమాట. ఇదిగో చూడండి రాధాకృష్ణుడి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. అలాగే వినాయకుడి విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి కావాలంటే కొనుక్కోవచ్చండి ఇవన్నీ కూడా. తర్వాత దీని పక్కనే ఏంటంటే వుడ్తో చేస్తారు కదండి, చెక్కతో, అసలు రోజ్ వుడ్ అంటారు కదా, దాంతో సోఫా సెట్లు, ఉయ్యాల బల్లలు, అసలు ఒకదానికి మించి ఒకటి ఎంత బాగున్నాయో తెలుసా అసలు. ఆ చాలా సొంతిల్లులైతే అలా కొని పెట్టుకోవచ్చు, బాగున్నాయి. అవి కూడా అమ్మకానికే పెట్టారండి మొత్తం ఇక్కడ. చూడండి ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టుకొని ఆ ఇక్కడ బిజినెస్ చేస్తుంటారు చూడండి. వాళ్ళందరూ ఏంటంటే ఒక గ్రూప్ గా పెట్టుకొని ఇక్కడ చాలా మంది ఇండియన్స్ వస్తారు కదండి, ఇండియన్స్ అమెరికన్స్ అందరూ వస్తారనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇట్లాగా మనం చూసుకుంటూ వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి మాట్లాడతారని చెప్పి ఇలాంటి ఈవెంట్స్ అప్పుడే వీళ్ళందరూ కూడా వచ్చి ఇట్లాగా షాప్స్ పెట్టేసేసి సేల్స్ చేసుకుంటూ ఉంటారనమాట. ఎనీ ఐటమ్ అండి ఇక్కడ మీకు బట్టల దగ్గర నుంచి మనం పెట్టుకునే నగలు, శారీసు, కుర్తాలు, పైజమాలు అన్నీ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. అదిగోండి అక్కడ దూరాన మీకు ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది మార్నింగ్ టెన్కి అట్లా స్టార్ట్ అవుతుందండి, ఈవినింగ్ ఫైవ్ సిక్స్ దాకా జరుగుతుంది అన్నమాట ప్రోగ్రాము. ఇదిగోండి ఇవన్నీ పిల్లలకి ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి కదండి. గెలిచాక అంటే అందరి పిల్లలకి గెలిచాక అని కూడా కాదు, ఎవరు పర్ఫార్మెన్స్ చేశారో వాళ్ళందరికీ ఇట్లాగా అవార్డ్స్ ఇస్తారండి. ఇదిగోండి స్పీచ్ అయిపోయింది వాళ్ళది, వెళ్ళిపోతున్నారు. మరి పిల్లలు ట్వంటీ డేస్ నుంచి నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఈ అవార్డ్స్ ఇవ్వాలి కదండి. అందరి పిల్లలకి ఇస్తారండి, ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వటం అలా ఏమి ఉండదు. ఎవరైతే డ్యాన్సులకి పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ ఇట్లాగా అవార్డ్స్ ఇస్తారనమాట. చూడండి ఆ పిల్లల పేరెంట్స్ అందరూ వాళ్ళ ఇండియా నుంచి కూడా పేరెంట్స్ వచ్చారండి, వాళ్ళందరూ వచ్చారు చూస్తానికి.
ఫస్ట్ భరతనాట్యంతో స్టార్ట్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా ఇంకా హిందీ సాంగ్స్, అదే బాలీవుడ్, టాలీవుడ్ సాంగ్స్ అన్ని మిక్స్డ్ సాంగ్స్ వేసేసారండి. ఆ, ఇవన్నీ పెడదామని చూస్తుంటే కాపీరైట్ పెడతా ఉంది. అందుకే మీకు ఇవి ఊరక ఒక చిన్న చిన్న బిట్ మీకు యాడ్ చేశాను. ఫస్ట్ వచ్చేసి చిన్న పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ చేశారండి. ఎందుకంటే ఆ, నేను చెప్పా కదా మా ఫ్రెండ్ వాళ్ళ పాపది కూడా ప్రోగ్రామ్ జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళది ట్వెల్వ్కి ఇచ్చారనమాట. మేము లెవెన్ థర్టీకి అట్లా బయలుదేరి వచ్చాం. ఇదిగో ఎక్కడండి స్టేజీకి అవతల ఉండి ఇంకా కొద్దిగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు చూడండి ఇంకా చేస్తా ఉన్నారు. అట్లాగా స్టేజీ ఎక్కి ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేసుకొని ఆ, చూసుకొని ఇట్లాగా అందరూ పేరెంట్స్ అందరూ చూడండి ఎలా కూర్చొని చూస్తున్నారు. మొత్తము మొత్తం మనకి ఇక్కడ తెలుగు, ఆ, తమిళ్, ఆ, ఇంకా ఆల్ మిక్స్డ్ పీపుల్స్ అందరు ఉన్నారండి మొత్తానికైతే. అసలు ఈ పిల్లలైతే ఎంత క్యూట్గా వేసారండి అసలు. చూడండి మన కల్చర్కి తగ్గ ప్రోగ్రామ్స్ కూడా జరిగినాయి, భరతనాట్యాలు కూడా చాలా బాగా అనిపించింది. అదిగో చెప్పానా మా ఫ్రెండ్ వాళ్ళ పాప ప్రోగ్రాము ఇందాక ఫస్ట్ లో మీకు ఇంట్రడ్యూస్ చేశా కదా చైత్ర అది అని, ఇదిగోండి వాళ్ళది డాన్స్ ఇది. ఈ డాన్స్ గ్రూప్ మేడం అయితే రెండు కూడా తెలుగు సాంగ్సే వేయించారండి. అసలు చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా ఎంత చక్కగా వేసారో చూడండి. మ్యూజిక్లు ఒకటి యాడ్ చేశానండి చిన్న చిన్నవి. చూడండి ఈ పిల్లలు ఎంత ముద్దుగా రెడీ అయ్యారో అసలు. భరతనాట్యానికి రెడీగా ఉన్నారు మళ్ళీ ఇంకో డాన్స్కి. ఆ, చాలా బాగా రెడీ చే రెడీ అయ్యారండి పిల్లలందరూ అయితే అసలు. ఒకళ్ళకి మించి ఒకళ్ళైతే వేస్తా ఉన్నారు డాన్సులు. చాలా బాగా అనిపించింది. ఇంకా ఎవరో తర్వాత గెస్ట్ కూడా వచ్చి స్పీచ్ ఇస్తారంటండి. ఈ ప్రోగ్రామ్ చెప్పాను కదా ఒక ఫైవ్ సిక్స్ దాకా జరుగుతుంది. చూడండి అందరూ ఒకే కలర్ టీం వాళ్ళు మొత్తము పింక్, రెడ్, బ్లాక్. వీళ్ళొచ్చేసి కొంచెం మా ఏజ్ గ్రూప్ లాగా వేశారండి. పెద్దవాళ్ళు కూడా వేశారు పిల్లలతో పాటు. వీళ్ళు కన్నడ సాంగ్ ఒకటి వేశారండి, బాగుంది అది కూడా. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ లోనే పెట్టారండి. అసలు ఈ కార్ చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, మనిషి కన్నా ఎత్తుంది. ఆయన నిలబడ్డారు చూసారా. అసలు ఈ కార్లు అయితే చాలా బాగా అనిపించినాయి. వీళ్ళు ఫోర్డ్ వాళ్ళు పెట్టారండి కార్లన్నీ కూడా, ఆ డిస్ప్లే లాగా పెట్టారనమాట.
ఇగోండి చెప్పానా మీకు స్టాల్స్ అన్నీ బట్టలు, జ్యువెలరీ ఇవే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటారండి ఇళ్లల్లో. అలాగా ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు ఏంటంటే ఇలాగా బయటకు వచ్చి స్టాల్స్ లా పెట్టుకుంటారు. దీనికి నాకు తెలిసి రెంట్ కూడా ఉంటదండి. ఈ స్టాల్ పెట్టినందుకు ఇంత అని పే చేయాలన్నమాట ఇక్కడ వాళ్ళకి. పే చేస్తే అప్పుడు మన స్టాల్ పెట్టుకుంటారనమాట. ఇలాగ స్టాల్స్ పెట్టుకొని సేల్స్ చేసుకోవచ్చు. ఇదొక బిజినెస్ అండి. ఇప్పుడు లేడీస్ అందరు ఇక్కడ అమెరికాలో చాలా మంది ఇంక ఇంట్లోనే ఉంటుంటాము. చాలా మంది కొంతమంది స్కూళ్ళకి వెళ్తుంటారు, కొంతమంది ఇలా బిజినెస్ చేసుకుంటుంటారు. మనం చాలా మంది ఇండియా నుంచి అందరు తెప్పించుకోలేరు కదండి కొరియర్లని. కొంతమంది వేసే వాళ్ళు ఉంటారు, వేయని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇక్కడ మన ఇండియాలో ఏది మిస్ అవుతున్నామో ఇక్కడ మనం అన్ని దొరుకుతాయండి. దొరకని వస్తువు అయితే ఏమి ఉండదు. మనకి శారీస్, స్టిచ్చింగ్ బ్లౌజులు చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. మీకు ముందు చూపిస్తాను. హ్యాండ్ పెయింటింగ్ వేశారు, చాలా బాగుంది, అది చూపిస్తా. ఇదిగోండి ఇందాక చూపించా కదా మీకు ఫోర్డ్ అని చెప్పేసి కార్లు, ఇదిగోండి ఇక్కడే డిస్ప్లే పెట్టారు. మా అబ్బాయి కూడా మనం కూడా అది తిప్పుదాం రా మమ్మీ అని అంటే సరేనని చెప్పేసి వెళ్తే వాళ్ళు అన్నారు ఫస్ట్ ఫోన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటండి. అది రిజిస్టర్ అయ్యాక ఇదిగో ఇలాగ ట్యాగ్ ఇస్తారు మనకి. అలాగే ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు చూడండి ఎంత బా బాగుందో బ్యాగ్, చిన్నది ఫోర్డ్ అని ఇచ్చారు కదా. సరే ఆ వీల్ తిప్పాలన్నమాట. మా ఇద్దరికి వేసారు ట్యాగ్. అలాగే వీల్ తిప్పితే ఆ ఫోర్డ్ అని వచ్చింది అనుకోండి, అక్కడ మనకు ఒక ఇంకో బ్యాగ్ ఏదో ఇస్తున్నారనమాట. ఆ అది మనకి వర్కౌట్ అవ్వదులే రాదేమో అని అనుకున్నాము. మా వాడు ట్రై చేస్తానంటే సరేనన్నాను. చూడండి నేనైతే ఫస్ట్ ఆగదేమో అని అనుకున్నాను, మొత్తానికి ఆగింది. వాడు ఫస్ట్ లేదు అది రాలేదేమో అని అనుకున్నాడంట. తర్వాత అది ఫోర్డ్లోనే ఆగింది కదా, తనకి బ్యాగ్ ఇచ్చారు. ఇందాక చూపించా కదా చైత్ర మా ఫ్రెండ్ వాళ్ళ పాప అని, తనకి ఇద్దరు పిల్లలు అనమాట. ఇదిగోండి ఒక పెద్దమ్మాయి చిన్నమ్మాయి. చిన్న పాప తిప్పింది, పాపం తనకి రాలేదు. ఇప్పుడు తను విద్య తిప్పుతుంది. తనకి రాలేదు. ఇప్పుడు తన పెద్దమ్మాయి అనమాట ప్రణవి, ఇప్పుడు తను తిప్పుతుంది. వచ్చిద్ది అనుకుంటున్నారా రాదనుకుంటున్నారా? తనకు కూడా కరెక్ట్ గా వచ్చి ఆగిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. ఇదిగో బ్యాగ్ అట్లా ఇస్తారనమాట. చిన్న పాపకి రాలేదని చెప్పి పాప ఏడు మొహం పెట్టేస్తే ఆ మళ్ళీ తిప్పుదాంలేమ్మా అని చెప్పి సర్ది చెప్పుకుంటూ బయటకు వచ్చాము. అక్కడ చూసారా మెహందీ అట్లాగా వేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇవన్నీ చిన్న చిన్న స్టాల్స్ అండి. మనకి ఏది కావాలన్నా మనం తీసుకోవచ్చు అన్నమాట ఇక్కడ.
మీకు ఇందాక చెప్పా కదా ఫుడ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారని. అవన్నీ ఏంటంటే ఇక్కడ రెస్టారెంట్లు ఉంటాయి కదండి, ఆ అక్షయ అని, డేసీ అని అని ఆ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ లా పెట్టి టోకెన్ ఇస్తారనమాట. ఇక్కడంతా మనీ, ఆ ఫ్రీ అయితే కాదండి. ఆ మనీ పెట్టి ఇట్లాగ ఫుడ్ మనం కావాలంటే కొనుక్కొని అదిగో అక్కడ ఉన్నాయి కదా బెంచులు వేసి ఆడ కూర్చొని తినొచ్చండి. ఆ తినేవాళ్ళు తింటుంటారు, షాపింగ్ చేసేవాళ్ళు చేస్తుంటారు. అటు పక్కన ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఎవరి పిల్లల ప్రోగ్రాంలు అయిపోతే వాళ్ళు ఇటు వచ్చి ఫుడ్ తినటమో, లేదంటే ఇంటికి వెళ్ళిపోవడమో, ఆ లేదంటే ఇక్కడ కూర్చొని, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదండి పాపం, అందుకని చిన్న పిల్లలకి ఫస్టే పెట్టేశారనమాట. ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి, అంబేద్కర్ అసోసియేషన్ అంట అది. చూడండి, వీళ్ళందరూ మనకి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళండి వీళ్ళందరూ కూడా. ఇదిగోండి అంబేద్కర్ అసోసియేషన్ అంట. పక్కనే వచ్చేసి చిన్న చిన్న బుక్స్ కూడా పెట్టి మనకి అమ్ముతూ ఉన్నారు. వాళ్ళ చరిత్రలు ఉంటాయి కదండి, ఆ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇగోండి ఇవన్నీ వచ్చేసి గోల్డ్ లాగా అనిపించినాయి అండి నాకైతే, చాలా బాగా అనిపించినాయి. ఇవి వచ్చేసి ఫుడ్ అండి, అప్పటికప్పుడు హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని రైస్ వేసేసి కలుపుకొని తింటే బిర్యానీ అట్లాగా అయిపోతాయి అంట. ఆ ఇవి వచ్చేసి ఫుడ్ స్టాల్ లా పెట్టారు. ఇవేనండి నేను చెప్పింది మీకు ఫస్ట్ చెప్పా కదా హ్యాండ్తో పెయింట్ లాగా వేశారు అనని. తనైతే చాలా చక్కగా వేసింది. నేను ఫస్ట్ ఇవన్నీ ఊరక పెట్టారేమో అని అనుకున్నాను. తను అడిగితే ఇవన్నీ నేనే వేశానండి అంది. అసలు చాలా బాగా అనిపించింది చూడండి అసలు. అవన్నీ హ్యాండ్ పెయింటింగ్ అంటండి మొత్తం కూడా. ఆ వెంకటేశ్వర స్వామి బొమ్మ చూడండి ఎంత బాగున్నారో. ఏనుగులు, ఆవులు, బొమ్మలు. ఈ చిన్న చిన్న పీటల మీద ముగ్గులు కూడా తనే ఆ హ్యాండ్తో చేత్తో వేసిందంటండి పెయింట్. బాగా అనిపించింది నాకు. వాళ్ళే ఆల్టర్నేషన్ కూడా చేస్తారంటండి బట్టలకి. అసలు చూడండి ఈ నగలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చూస్తుంటే శ్రీకృష్ణ దేవరాయల్లో మనకి వజ్రాలన్నీ అట్లా పోసి అమ్ముతారన్నారు చూసారా, అట్లాగా అనిపించింది మాకైతే కొద్దిగా. ఇవన్నీ ఇంట్లోకి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కూడా ఇక్కడే పెట్టేశారు. ఇదిగో ఇది చూడండి, రాయల్ బాస్మతి రైస్ బ్యాగ్ ఉంటది చూసారా, దాంతో స్టిచ్ చేసి అమ్మాయి బొమ్మలాగా చేసి డ్రెస్ లాగా చేశారు. బాగుంది అది కూడా. ఇది వచ్చేసి మనబడండి. ఇక్కడ మనకి తెలుగు ఇక్కడే పుట్టిన పిల్లలకి తెలుగు మాట్లాడటం రాదు కదా, ఇక్కడ సైన్ అప్ అవుతే మనబడి అని ఉంటదండి, తెలుగు నేర్పిస్తారు మనకి ఇక్కడ. ఆ, మాకు అది కూడా బాగా అనిపించింది. ఆల్రెడీ మా పిల్లలకి వచ్చు కాబట్టి ఇక్కడ పిల్లలకి రాదు కదండి, వాళ్ళకి నేర్పిస్తానికనమాట. ఇవి కూడా ఇవేనండి, సేమ్ ఫుడ్ ఐటమ్ సంబంధించినయే. స్వీట్స్ అట్ట, హోమ్ హోమ్ మేడ్ అంట.
ఇదిగోండి ఇక్కడ పిల్లలకి ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఏదో ఒక గేమ్ కండక్ట్ చేసి పెడతా ఉంటారండి. ఇవన్నీ అదిగో అట్లా వేసినందుకు ఫ్రీగా అక్కడ మీ మీకు నచ్చింది ఏదో ఒక ఐటెము తను పిక్ చేసుకోవచ్చనమాట. ఇవన్నీ ఫ్రీయే అన్నమాట. ఇదిగో తను ఏసాడు, అదేదో తెచ్చుకున్నాడండి ఆడుకునేది. వీల్స్ లాగుంటది. ఇదిగోండి ఇది ఇంకో గేమ్ అన్నమాట పిల్లలకి. అదేదో తిప్పితే మా వాడికి ఏదో వచ్చిందండి చిన్నది కార్డు. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ పాప తిప్పుతుంది. వాళ్ళకి అంతే ఏదో ఒక కార్డ్ ఇస్తా ఉంటారు. ఈ బ్యాగ్ ఏందా అందరూ బ్లూ కలర్ బ్యాగులు పెట్టుకుంటున్నారని చెప్పి వెళ్తే, ఇదిగో ఇది ఎంఐ ఇండియా వాళ్ళు సైన్ అప్ చేసుకుంటే మనకు ఒక బ్యాగు, వాటర్ బాటిల్ ఇస్తారనమాట. బాగున్నాయి, బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ ఫ్రీయేనండి. ఆ బాటిలు, ఆ బ్యాగు ఇవన్నీ ఫ్రీగానే ఇచ్చారు. అదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయో కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ అంట అవి. ఇవన్నీ ప్రోగ్రామ్స్ మాకైతే చాలా బాగా జరిగినాయి అనిపించింది ఆగస్ట్ పదిహేను. ఇంకా చూసే కొన్ని చాలా ఉన్నాయి కానీ ఆ ఇప్పటికే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని కొన్ని మాత్రం మీకు యాడ్ చేశాను. ఇక్కడ అమెరికాలో మా ఇండియా డే సెలబ్రేషన్ ఇదండి. ఉంటానండి, నెక్స్ట్ కృష్ణాష్టమి వీడియోలో కలుద్దాం. బాయ్.